Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ gangavalli kura pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
ఈ ఎండాకాలం.
ప్రతి ఒక్కరు తినాల్సిన పప్పు gangavalli kura pappu. అండ్ ఇది మనకి ఒంటికి చలువ చేసి కమ్మని రుచి కూడా ఇస్తుంది. అందరు చేసే స్టైల్లో కాకుండా ఇలా నేను చేసిన స్టైల్లో ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా చాపింగ్ బోర్డ్ తీసుకొని వన్ క్యారెట్ అయితే తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా క్యారెట్ని అయితే తీసుకోండి. క్యారెట్ని మరీ చిన్నగా చాప్ చేయకుండా ఇలా నేను చూపించిన విధంగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. పీల్ తీసి ఇలా చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. ఈ గ్యాప్లో మనం పెసరపప్పుని సోక్ చేసుకొని పెట్టుకుందాం. ఒకసారి ప్రాపర్గా వాష్ చేశాక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ క్వాంటిటీకి సరిపడా మెంతిని తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా చిన్నగా చాప్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ క్వాంటిటీలో అయితే నేను కొత్తిమీరని తీసుకుంటున్నాను. మీరు కావాల్సినంత కొత్తిమీరని తీసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టెన్ టు ఫిఫ్టీన్ పచ్చిమిర్చిని అయితే చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండుకారమైనా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ పచ్చికారంని యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కట్ట వరకు గంగవల్లి ఆకునైతే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా ఆకుని సపరేట్ చేసేయాలి. ఇలానే నేను చూపించినట్టుగా కాడల నుండి ఆకుల్ని సపరేట్ చేసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, నాకు ఈ క్వాంటిటీలో కాడల నుండి ఆకునైతే సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆకుని వన్ టు టూ టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసేయాలి. ఇలా ప్రాపర్గా వాష్ చేశాక ఒక స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేయాలి. వన్ టు టూ టైమ్స్ ప్రాపర్గా వాష్ చేశాక ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. ఆకుకూరల్ని ఎప్పుడు కానీ కట్ చేశాక వాష్ చేయొద్దు, ముందుగా వాష్ చేశాక తర్వాత కట్ చేసుకోవాలి. మెయిన్గా మనకి leafy vegetables లో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి and rich in omega three fatty acids. ఇలా మనం స్ట్రైనర్లో తీసుకుంటే వాటర్ని సపరేట్ చేసేస్తుంది. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం ముందుగా సోక్ చేసుకున్న పెసరపప్పుని వేసుకోవాలి.
నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ పచ్చిమిర్చిస్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చాప్ చేసుకున్న గంగవల్లి ఆకుని వేసుకోవాలి. Next half tablespoon of పసుపుని వేసుకోవాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. Next one to two tablespoon of ఆయిల్ని వేసుకోవాలి. ఈ గ్లాస్తో త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా వాటర్ని తీసుకోండి. ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక ప్రెషర్ కుక్కర్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి పప్పు ఇంకా గంగవల్లి ఆకు చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. లైట్గా జీరా వేసుకోవాలి. నెక్స్ట్ టూ టు త్రీ ఎండుమిర్చీస్ని వేసుకోవాలి. మనం ముందుగా చాప్ చేసుకున్న వన్ క్యారెట్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. కాస్త మెంతాకుని వేసుకోవాలి. రెండు నుండి మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. One tablespoon of salt వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా దంచి పెట్టుకున్న జీరా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ప్రాపర్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేశాక మరో టూ మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పోపు మిశ్రమాన్ని పప్పులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ సాల్ట్ సరిపోలేదు కాబట్టి one and half tablespoon సాల్ట్ని వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే gangavalli kura pappu రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.